పోస్ట్ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు నవంబర్ నాలుగో తారీఖు మంగళవారం. మొత్తం మీద మార్కెట్స్ చాలా నెగిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. ముఖ్యంగా ఇండియాకు సంబంధించిన సెక్టార్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినది పరిశీలన చేసినట్టయితే మెటల్స్, IT, commodities, auto అన్నీ కూడా నెగిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. కొద్దిగా లీస్ట్ ఇంపాక్ట్ జరిగిన వాటిల్లో ఎంఎన్సీ కానీ పిఎస్యూ బ్యాంక్, ఫైనాన్షియల్ సర్వీసెస్ అనేది కనిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇండిసెస్ ఈరోజు నెగిటివ్గా అయితే క్లోజ్ అయ్యాయి. ఇక నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న స్టాక్స్ ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే హీరో మోటార్ కార్ప్ అనేది నిఫ్టీ ఫిఫ్టీలో టాప్ లూజర్గా ఉంది. Power Grid, Coal India, Tata Motors ఇవన్నీ కూడాను. ఇక టాప్ గెయినర్స్లో టైటాన్, భారతీ ఎయిర్టెల్, బ్రిటానియా ఇండస్ట్రీస్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో వీక్నెస్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. Adani Ports Q two results అనేది అనౌన్స్ చేసింది. వీళ్ళ యొక్క నెట్ ప్రాఫిట్ అనేది ట్వంటీ నైన్ పర్సెంట్, రెవెన్యూ వచ్చేసరికి థర్టీ పర్సెంట్ పెరగడం అనేది జరిగింది. MobiKwik Q two results అనేది చూస్తే వీళ్ళ యొక్క లాస్ అనేది కొద్దిగా పెరిగిందనమాట. రెవెన్యూ కూడా సెవెన్ పర్సెంట్ డ్రాప్ అయింది. దీన్ని మనం షార్ట్ టర్మ్లో బ్యారిష్గా అయితే కన్సిడర్ చేయొచ్చు. ఇక టూ వీలర్స్ సెంటిమెంట్ అనేది పాజిటివ్గా ఉంది. యాక్చువల్గా ఏంటంటే జిఎస్టీ రీఫార్మ్స్ అనేది జరిగింది. సో ఎనీహౌ ఫెస్టివ్ మోడ్ కూడా ఉంది కాబట్టి వాల్యూమ్స్ పరంగా మనం చూసుకున్నట్టయితే కంపెనీస్ అనేది అన్నీ కూడా టూ వీలర్స్ చాలా చక్కగా సేల్స్ అనేది చేసినట్టు డేటా అనేది చెప్తూ ఉంది. గ్రో ఇండియాలోనే ఒక one of the largest brokerage సంస్థ. అయితే వాల్యుయేషన్స్ పరంగా ప్రస్తుతం ఏంటంటే చాలా హైలో ఉంది. సో ఐపీఓ అనేది లిస్ట్ అవబోతూ ఉంది. ప్రస్తుతానికి వాల్యుయేషన్స్ పరంగా అయితే మాత్రం కొద్దిగా ఎక్స్పెన్సివ్గా అనిపిస్తుంది. ఎల్ఐసి ఉంది కదా, Life Insurance Corporation of India, కొన్ని కంపెనీల్లో స్టేక్ అనేది ఇంక్రీజ్ చేసింది. సో ఎస్బీఐలో కానీ కోల్ ఇండియా, సన్ఫార్మా, హెచ్సిఎల్లో స్టేక్ అనేది ఇంక్రీజ్ చేసినట్టు తెలుస్తుంది. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంకుల్లో కొద్దిగా స్టేక్ అనేది తగ్గించింది. మహీంద్రా మహీంద్రా వచ్చేసరికి క్యూ టూ రిజల్ట్స్ అనేది మంచిగా ఇచ్చింది. Net profit eighteen percent increase అయింది. At the same time S U V sales అనేది మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. సో దీన్ని మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. S B I Q two net profit అనేది తీసుకున్నట్టయితే టెన్ పర్సెంట్ పెరగడం అనేది జరిగింది ఇయర్ ఆన్ ఇయర్ కంపారిజన్లో. అఫ్కోర్స్ వీళ్ళు ఎస్ బ్యాంక్ స్టేక్ కూడా సేల్ చేశారు, దానివల్ల కూడా వీళ్ళకి లాభం అనేది కలిగిందనమాట. ఎన్ఐఎస్ వచ్చేసరికి త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అయింది. ఆతమ్ ఇన్వెస్ట్మెంట్స్ వీళ్ళు వచ్చేసరికి two point six percent stake అనేది భారత్ వైర్స్ అండ్ రోప్స్లో పికప్ చేశారనమాట. సో ఇది మనం పాజిటివ్గా అయితే స్టాక్కి కన్సిడర్ చేయొచ్చు. క్యూ టూ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిన తర్వాత ఐఎఫ్ఎల్ ఫైనాన్స్ కానీ అరవింద్ ఫ్యాషన్స్, వోకార్డ్ అనేది స్ట్రాంగ్గా పెరగడం అనేది జరిగింది. ఒక్కొక్క స్టాకు ఫైవ్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంట్ దాకా కూడా పాజిటివ్గా అయితే రియాక్ట్ అయ్యాయి. అర్బన్ కంపెనీ షేర్స్ వచ్చేసరికి సిక్స్ పర్సెంట్ దాకా పడిపోవడం అనేది జరిగింది. వీళ్ళ యొక్క లాసెస్ అనేది ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి స్టాక్ అనేది కొద్దిగా ప్రెషర్లో ఉంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఫ్యూచర్ ప్రైస్ ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై ఐదు అంటే రఫ్గా ఇరవై ఆరు వేలు దగ్గరగా అయితే ట్రేడ్ అవుతుంది.
ఇక టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చూద్దాం. పుట్ కాల్ రేషియో పరిశీలన చేసినట్టయితే పాయింట్ సెవెన్ త్రీ అనేది చూపిస్తుంది. ఒకటి కంటే తక్కువగా ఉందంటే దీని అర్థం ఏంటంటే కొద్దిగా కాల్స్ అనేది సెల్లింగ్ చేస్తున్నారని అర్థం చేసుకోవచ్చు. నంబర్ ఇక్కడ మనం పరిశీలన చేసినట్టయితే nine point two seven two crores అనేది కాల్స్ అయితే సెల్ చేశారు. Seven point one three crores puts అనేది సెల్ చేసినట్టు తెలుస్తుంది. సో కాల్ సెల్లింగ్ అనేది జరుగుతుందంటే ప్రస్తుతానికి కొద్దిగా బ్యారిష్ సైడ్ పొజిషన్స్ అనేది క్రియేట్ చేశారని అర్థం. మరోవర్ ఏంటంటే మార్కెట్ సెంటిమెంట్ ఎలా ఉంది based on the open interest అనేది మనం ఇక్కడ చూడొచ్చు అనమాట, బ్యారిష్గా ఉన్నట్టు చూపిస్తుంది. ఇక నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఎయిట్ త్రీ అనేది చూపిస్తుంది. స్లైట్గా కాల్స్ అనేది సెల్ చేశారు. ఇక సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి పుట్ కాల్ రేషియో అనేది పాయింట్ ఫైవ్ ఫైవ్ అనేది చూపిస్తుంది. ఒకటి కంటే తక్కువగా ఉంది, కాల్స్ ఎక్కువగా సెల్ చేశారు. నంబర్ విషయానికి వచ్చేసరికి two point nine seven crore calls అయితే సెల్ చేయగా one point six three crores puts అనేది సెల్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ అన్నింటిలో కూడా కొద్దిగా కాల్స్ అనేది సెల్లింగ్ అనేది జరిగింది. దీని అర్థం మార్కెట్ని బ్యారిష్ సైడ్ అనేది చూస్తున్నారనమాట. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే ఈరోజు పాయింట్ వన్ పర్సెంట్ అనేది ఇండియా విక్స్ డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయి. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average futures అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఈరోజు నిన్న కానీ రెండు రోజుల నుంచి కూడా సెల్లింగ్ అనేది జరుగుతుంది. డౌ ఏకంగా మూడు వందల పదమూడు పాయింట్లు అనేది నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సో ప్రస్తుతానికి ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఆరు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. బ్యాంక్ నిఫ్టీ ప్రస్తుతానికి యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్టు, యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై మూడు వేల నూట ఎనభై నాలుగు ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. క్రూడ్ ఆయిల్ విషయానికి వచ్చేసరికి ఐదు వేల నాలుగు వందల యాభై రెండు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల తొంభై అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. న్యాచురల్ గ్యాస్లో మూడు వందల ఎనభై రెండు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, మూడు వందల యాభై తొమ్మిది అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. బిట్కాయిన్లో ఒక లక్ష ఏడు వేల రెండు వందల ఇరవై రెండు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, ఒక లక్ష మూడు వేల మూడు వందల అరవై అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్. ఎనీహౌ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్లో చాలా సిగ్నిఫికెంట్గా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. సో నిఫ్టీ దగ్గర దగ్గర one hundred sixty five points నెగిటివ్గా క్లోజ్ అయింది. ప్రస్తుతం సిచ్యువేషన్లో సెల్ ఆన్ రైజ్ అనేది ఫాలో అవుతుంది మార్కెట్, బట్ స్టిల్ మనకి ఎటువంటి ట్రెండ్ రివర్సల్ అనేది ఇవ్వలేదు. ఎనీహౌ ఈ యొక్క ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది మనం ట్రాక్ చేస్తూ ఉండాలి. ప్రస్తుతం సిచ్యువేషన్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపిస్తుంది గ్లోబల్గా కానీ డొమెస్టిక్గా కానీ. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారనుకోండి, కంటెంట్ అనేది గమనించండి, నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.